అందరికీ నమస్తే అండి. ఆంధ్ర రాజకీయాలు రోజు రోజుకి మలుపులు తిరుగుతూనే ఉన్నాయి. ఈ విషయాన్ని ఎందుకు ఇలా మనం మాట్లాడాల్సి వస్తుందంటే, రఘురామరాజు గారు ట్రిపుల్ ఆర్ మీ అందరికీ తెలిసిన వ్యక్తి, గతంలో ఎంపీగా ఉండి వైఎస్ఆర్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ పార్టీ నుండి గెలిచి వైఎస్ఆర్ పార్టీకే వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి అతను. సో అతని పైన జరిగిన దాడి గురించి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ నుంచి సో ఎంక్వైరీలు అవన్నీ జరుగుతున్నాయి కామన్గా. సో ఈ జరుగుతున్న ఎంక్వైరీలో నిన్న రఘురామరాజు గారు వేరే ఒక ఛానల్కి, ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అతను మాట్లాడిన మాటలు కొన్ని అంశాలను మనం పరిశీలిస్తే అది ఎలాంటి దారికి తీసుకెళ్తుంది మనల్ని అని అంటే ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకం తిరిగే అవకాశం ఉందా అంటే ఉందనేటట్టుగానే మనం చెప్తాం. ఎందుకంటే పర్టికులర్గా ఈ విషయంలో ఐపీఎస్ సునీల్ గారు ఎవరైతే ఉన్నారో ఐపీఎస్ సునీల్ కుమార్ గారిని సస్పెండ్ చేయాలి లేదా అరెస్ట్ చేయాలి అనే వాదనని ఆయన చెప్పకనే చెప్పారు అనుకోండి. ఎందుకంటే పర్టికులర్గా ఆ సంబంధించిన కేసులోన తులసిబాబు గారిని కానీ, విజయపాల్ గారు కానీ, సో ప్రభావతి మేడం గారిని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఆల్రెడీ ప్రభావతి గారు కోర్టులో కొట్టి క్వాష్ పిటిషన్ వేసుకుంటే క్వాష్ పిటిషన్ కూడా కొట్టేసింది కోర్టు, అంటే బెయిల్ కూడా ఇచ్చే పరిస్థితి అక్కడ కనబడట్లేదు. సో ఇలాంటి పరిణామాలు ఉన్న టైంలో పర్టికులర్గా ఎవరైతే ఐపీఎస్ సునీల్ గారు ఉన్నారో ఆయన్ని సస్పెండ్ కూడా చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? సో నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని చెప్పి ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో అతన్ని అడుగుతున్నారు రఘురామరాజు గారు. సో ఈ విషయాన్ని మనం ఎలా చూడొచ్చు? సో జరుగుతున్న పరిణామాలు బట్టి రఘురామరాజు గారు ఏదైతే అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉందో ప్రభుత్వంలో one of the part, deputy speaker కూడా. సో అలాంటి వ్యక్తి ఇలాంటి కామెంట్స్ చేయడం అనేది ఏ తోవకు తీసుకెళ్తుంది? సో టీడీపీని నమ్ముకొని టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఇప్పుడు టీడీపీకి వ్యతిరేకంగా తిరిగే అవకాశం ఉందా అని అంటే ఎంతో కొంత ఉందన్నట్టుగానే మనకి సూచనలు అందుతున్నాయి. ఎందుకంటే ఆయన చెప్తున్న విషయంలో సునీల్ కుమార్ గారిని మీరు అరెస్ట్ చేయకపోతే, అదర్వైజ్ సస్పెండ్ చేయకపోతే, సో ఈయన ఖచ్చితంగా, ఎందుకంటే పర్టికులర్గా ఈయనను అరెస్ట్ చేసిన విషయంలో ఈయన బాధితుడు. సరే, కూటమిలో పార్ట్ అయినప్పటికీ ఒక ఎమ్మెల్యే అయినప్పటికీ ఆ జరిగిన ఘటన లేదా జరుగుతున్న ఇంట్రాగేషన్ దేని మీద అయితే జరుగుతుందో ఆ సబ్జెక్టుకి ఈయననే బాధితుడు. సో రఘురామరాజు గారు బాధితుడు కాబట్టి సో తను ఆ విధంగా వ్యక్తం చేశారు అనుకోవచ్చు ఆ విషయాన్ని. సో ఈ విషయాన్ని మరో కోణంలో కూడా చూపిస్తున్నారు. ఎలా అంటే గుడివాడకు సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే రాము గారు ఉన్నారో రాము గారిని కూడా ఈ విషయంలోకి తను తీసుకొచ్చారని మనం చెప్పొచ్చు. ఎందుకు అని అంటే సో ఆయన ప్రోద్బలంతో కానీ ఆయన చేస్తున్న రాయబారంతో కానీ సునీల్ కుమార్ గారికి సస్పెండ్ చేయకుండా కానీ అరెస్ట్ చేయకుండా కానీ ఉంటుందా? ఎందుకంటే A2గా ఉన్న సునీల్ కుమార్ గారిని అసలు ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ఆయన మీద అనే భావాన్ని అతను వ్యక్తం చేస్తూ ఉన్నారనమాట. సో ఈ విషయాన్ని సో టీడీపీ పార్టీకి చాలా సన్నిహితుడు, గతంలో కూడా టీడీపీ పార్టీతో కలిసి పనిచేసిన వ్యక్తి. సో వైసీపీకి వెళ్ళిన తర్వాత తను జరిగిన అవమానాల్ని వైసీపీ పార్టీ నుంచి పార్టీలోనే ఉంటూ వైసీపీకి వ్యతిరేకంగా తను మాట్లాడిన వ్యక్తి. సో అలా చూసుకుంటే అతనికంటూ ఒక పర్సనల్ గా ఫ్యాన్ బేస్ని తను ఎస్టాబ్లిష్ చేసుకోగలిగారు. సో ఇప్పుడున్న టీడీపీ కార్యకర్తల్లో చాలా మంది కూడా ఈ విషయంలో ఆయనకు అన్యాయం జరిగితే ఆయన వైపు నిలబడి మాట్లాడడానికి ఆస్కారం ఉంది అని కూడా మనం చెప్పొచ్చు ఈ పాయింట్. ఎందుకనంటే టీడీపీని నమ్ముకున్న వ్యక్తుల్లో సో బాధ్యత, బాధ రెండిటి ఉన్నాయి.
పార్టీకి నమ్ముకున్న వ్యక్తిగా బాధ్యత చూపిస్తూ తన బాధను కూడా పంచుకోవాలి అనే విషయాన్ని తను వ్యక్తపరచడంలో తప్పులేదని అయితే నేను అనుకుంటాను. ఎందుకు పర్టికులర్గా ఆ విషయం అని అంటే, అతనికి ఆ రోజు అరెస్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే తనని మళ్ళీ రిలీజ్ చేశారో, రిలీజ్ చేసినప్పుడు కనీసం తను నడిచే పరిస్థితి కూడా లేదు. సో ఇద్దరు మనుషుల్ని తను పట్టుకుంటే నడవగలిగిన పరిస్థితి అక్కడ మనం చూసామన్నమాట. ఎందుకంటే ఈ వీడియోలన్నింటిలో కూడా ప్రముఖంగా కీ పర్సన్ ఎవరు అని అంటే ఐపీఎస్ సునీల్ కుమార్ గారు. సో సునీల్ కుమార్ గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, అదర్వైజ్ ఆయన ఎందుకు సస్పెండ్ చేయట్లేదు, ఈ విషయం మీదే టోటల్ వాళ్ళు నిన్న జరిగిన ఇంటర్వ్యూ ఏంటంటే టోటల్ ఈ సబ్జెక్టు మీదే టర్నింగ్ తీసుకుంటా మాట్లాడుతుంది. అంటే ఇండైరెక్ట్గా ఆయన నేను వ్యతిరేకంగా వెళ్తాను ప్రభుత్వానికి అని చెప్తున్నారా అని అంటే మేబీ అవకాశం ఉంది. సో 100% నేను వెళ్తాను అని అయితే అతనేమి మనకి బల్లగుద్ది చెప్పలేదు, కానీ అలాంటి అవకాశం అయితే ఉండే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు ఎవరి వైపు ఉంటారు? పార్టీ వైపు ఉంటారా లేదా రఘురామ రాజు గారి వైపు ఉంటారా? ఎందుకు ఈ విషయాన్ని మళ్ళీ ఇలా కూడా ఆలోచిస్తున్నామంటే జరుగుతున్న పరిణామాల్లో కానీ, సో మొన్న వచ్చిన మోడీ గారి విషయం కానీ, లేదా తర్వాత ఏదైతే టీటీలో జరిగిన ఇష్యూ గురించి కానీ, ఇలాంటి ఘటనలు ఉన్నప్పుడు ఈ కేసును కాస్త పక్కకు పెట్టడం జరిగిందా, సో అందువల్ల వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదా అనే కోణం కూడా ఒకటి కనిపిస్తుంది. సో ఇలా ఎటువైపు నుంచి మనం చూసినా అధికారంలో ఉన్న ప్రభుత్వానికి అది ఒక్కటే బాధ్యత ఉండదు కదా, పలు రకాల బాధ్యతలు ఉంటాయి. ప్రతి దాని మీద కూడా రెస్పాండ్ అవ్వాల్సిన అవకాశం ఉంటుంది. ప్రతిసారి కూడా ప్రతి ప్రోగ్రామ్ కూడా పర్సనల్ గా ఇంటరాక్ట్ అవ్వడం ఎక్కువ కనిపిస్తుంది. గత రాజకీయాల్లో చూస్తే ఒక రూమ్ లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ ద్వారా అధికారులకు చెప్పడము, లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా, లేదా ఉన్న జీవోలను బట్టి పాస్ చేయడం అనేది మనం చూసాం. గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది ఏంటి అనే విషయంలో పర్టికులర్గా ఈ విషయంలో ఇప్పుడు జరుగుతున్న పాలిటిక్స్ చూస్తే ప్రతి విషయాన్ని కూడా రాజకీయ నాయకులు పర్సనల్ గా వెళ్ళి కలవడం జరుగుతుంది. సో ఈ టైంలో దానికి టైం ఇచ్చేంత స్పేస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కానీ బాధితుడిగా మనం ఆలోచించినప్పుడు మాత్రం రఘురామరాజు గారికి జరిగింది అన్యాయమే. సో ఆ విషయాన్ని ప్రభుత్వం కాస్త పెడచెవిన పెడుతుందా అనే కోణంలో ఆయన మాట్లాడుతున్నారు. సో ఆయన ఒక డిప్యూటీ స్పీకర్ అయ్యుండి కూడా అలా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే విషయాన్ని ప్రస్తావించినప్పుడు యాంకరు తను చెప్తున్న విషయం ఏంటంటే, నేను యాజ్ ఏ డిప్యూటీ స్పీకర్గా నేను అసలు ఎలాంటి కామెంట్ చేయకూడదు, కానీ బాధితుడిగా నాకు జరిగిన అన్యాయానికి ఎవరు న్యాయం చేస్తారు? సో దానికి సంబంధించిన తులసిబాబు గారిని కానీ, విజయపాల్ గారిని కానీ, పద్మావతి గారిని కానీ అరెస్ట్ చేశారు కదా. సో అలాంటప్పుడు ఐపీఎస్ సునీల్ కుమార్ గారిని ఎందుకు అరెస్ట్ చేయరు? సో ఈ విషయం గురించి మీరు నాకు ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా అని చెప్పి తిరిగి ఎదురు ప్రశ్న వేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి పరిణామాలన్నీ మనం చూసుకుంటున్నప్పుడు రాజకీయాల్లో అప్ అండ్ డౌన్స్, సో ఒకరిపైన ఒకరు ఎత్తులు వేసుకోవడం ఇవన్నీ కామనే. కానీ తన సమస్య గురించి ఒక డిప్యూటీ స్పీకర్గా ఉండి తను ఎలాంటి వాదన వ్యక్తం చేస్తున్నారు అని అంటే మనం ఆలోచించాలి ఖచ్చితంగా.
సో ఈ విషయంలో ఆయన అతను కరెక్ట్ అయిన న్యాయం జరగకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుతారా, లేదా తిరుగుతాను అని చెప్పి హింట్ ఇస్తున్నారా ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి? సో ఇలాంటి పరిస్థితి ఎలానే కంటిన్యూ అయితే ఆయన సస్పెండ్ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ జరగకపోతే నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి హింట్ కూడా ఇస్తున్నారా అని అంటే ఒక విధంగా అదే అని కూడా మనం చెప్పొచ్చు. సో ముందు ముందు ఎలా జరగబోతుంది, జరగబోయే విషయాలు ఖచ్చితంగా రఘురామరాజు గారికి ఫేవర్గా ఉంటాయా లేదా వ్యతిరేకంగా ఉంటాయా? వ్యతిరేకంగా ఉంటే ఆయన తీసుకున్న డెసిషన్ ఏంటి? పార్టీతో కలిసి ఉంటారా, ప్రభుత్వంలో పార్టీపై ఉంటారా, లేదా బయటకు వచ్చి మళ్ళీ ఏదైతే గతంలో వైసీపీ నుండి బయటకు వచ్చి జరిగినట్టుగానే మళ్ళీ తను ఓన్ ఎజెండాని ఎత్తుకునే అవకాశం ఉందా? ఏ విషయం అనేది మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి.